అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో అంగన్వాడీలను బెదిరించిన MPP. చిత్తూరు జిల్లా కుప్పంలో అంతర్జాతీయ మహిళా సమావేశంలో MPP అశ్విని అంగన్వాడీలను బెదిరించడాన్ని చిత్రీకరిస్తున్న మీడియా ప్రతినిధులపై దురుసుగా ప్రవర్తించింది. వీడియో బయటికి వస్తే చూసుకోండని అనుచరులకు సూచించిన MPP.
సార్కి ఏం చేయలేదు, కానీ ఈరోజు సార్కి ఒక చిన్న శాలువా సత్కారం చేద్దామని ఈరోజు ఐసిడిఎస్ తరఫున దయచేసి సార్ మన్నించాలని మనందరూ.
రంగయ్య గారు చూడండి, this this is Kuppam. Bharat గమనించాలి. కాబట్టి పత్రికా విలేకరులకు, మీడియాకు మరొకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ, మీరు కౌన్సిలర్లు, చైర్మన్లు గెలిపించడానికి అందరూ ఒప్పుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఏ ప్రభుత్వం వస్తుందంటే మీరు తడబడబడుతున్నారు. కాబట్టి దీన్ని బట్టి మనము ఆలోచించుకోవాల్సింది భర్త గారిని హెచ్చరిస్తున్నాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.